నమస్తే మిత్రులారా, నేను మీ కుమార్. ఈ భూమి మీద సెన్సిటివ్ టాపిక్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో సెన్సిటివ్ టాపిక్స్ అనేవి మూడే. ఒకటి కులం, రెండోది మతం, మూడోది మీరు ఎవరు ఊహించనిది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి, మన గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈయన మూడో సెన్సిటివ్ టాపిక్. ఎందుకు పవన్ కళ్యాణ్ గారి పేరు తీసామంటే, జనసేన పార్టీ అధ్యక్షుడిని నెత్తిన పెట్టుకున్నారు. జాబ్ మానేసి మరి ఇద్దరు భార్యాభర్తలు, vinutha kota గారు ఆవిడ భర్త సాఫ్ట్వేర్ జాబ్ మానేసి మరి వచ్చి జనసేన పార్టీలో ఇన్ఛార్జిగా స్థానం పొందారు. అతని పార్టీ కార్యకర్తలు మాత్రం లేదా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మాత్రం సీఎం సీఎం అని ఓ హంగామా చేస్తారు. మీరు సీఎం అన్న తర్వాత సీఎం అవ్వాలంటే ముందు ఆయనకు ఆలోచన ఉండాలి కదా. వీర మహిళ అని ఎవరి గురించి అయితే మీరు జనసేన కౌంటర్లు ఇచ్చారో, భారీ భారీ డైలాగులు వేశారో, ఆ వీర మహిళ తన ప్రైవేట్ వీడియోలు బయటికి పోయినాయని మీ దగ్గరకు వచ్చినప్పుడు పార్టీ కోసమో లేదా పార్టీ పొత్తు కోసమో లేదంటే కూటమి ప్రభుత్వం కోసమో మీకు చెడ్డ పేరు రాకూడదనో మరొకటో మరొకటో కారణాల వల్ల ఆవిడని పట్టించుకోకుండా పక్కకు పోకుండా తనకు తగిన న్యాయం చేసింటే ఈరోజు జనసేన కార్యకర్త చనిపోయేవారా? సమాధానం ఖచ్చితంగా చెప్పాలి పవన్ కళ్యాణ్.